ఇదిగోండి Common Man Green Valley Layout. ఆ కారు అది ముప్పై అడుగులు బ్లాక్ టాప్ రోడ్డు అండి, విలేజ్కి వెళ్ళే రోడ్డు అది. అక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, అక్కడ ఆల్రెడీ స్టే చేస్తున్నారు.
ఉమ్. అక్కడ
సో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉంది. ఈ పోల్ దగ్గర నుండి ఆ పోల్ వరకు ఇలా ఇది రోడ్డు మనకి ఆ లాస్ట్ వరకు. అక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది చూడండి, అక్కడ వరకు రోడ్డు వస్తుంది. ఇటువైపు చూడండి, అది లేఅవుట్ ఉంది కదా, ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ అయిపోయి ఇందులో ప్లాట్ నెంబర్ టూ అక్కడ వస్తుందండి, అది సోల్డ్ అవుట్.
ఆ, ఆ,
మనకి ఇప్పుడు ఉన్నవి ఇవి ఉన్నాయి. ఇది అర ఎకరం అండి, ఆరు ఏడు ఎనిమిది ఉంది, ఈ రెండు అయిపోయింది.
ఉమ్. ఫేసింగ్ ఇవి ఇష్టమా?
ఇవి ఈస్ట్ అండి, ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇవి. ఆ మెయిన్ రోడ్ నుండి మీరు అక్కడే ఉండండి చెప్తా. ఇక్కడ నుండి ఆ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు ఆ లాస్ట్ ఫెన్సింగ్ వరకు ఇది అలాగే అర అర ఎకరం ఒక బిట్. ఒకవేళ ఇద్దరు తీసుకోవాలనుకుంటే మధ్యలోంచి ఇలా వేసుకుంటే ఒక కార్నర్ బిట్టు ఒక నార్త్ వస్తుంది. సో ప్రజెంట్ చూసారు కదండి, ఈ లేఅవుట్లో ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయ్యాయి చూడండి, మొత్తం చదును చేయడం జరిగింది. అటువైపు చూడండి. So present pre launch offer కింద గజం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. ఆగస్టు పదిహేను నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఈ లేఅవుట్ వేయడం జరిగింది. ఆల్రెడీ రెండు ప్లాట్లు క్లోజ్ అయ్యాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. గజం పదకొండు వందల తొంభై తొమ్మిది ప్రీ లాంచ్ ఆఫర్, తర్వాత మీకు ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుందండి. మీరు ఫామ్ హౌస్లు అయినా క్లబ్ క్లబ్ హౌసెస్ అయినా ఇలా ఏదైనా ప్లాన్ చేయొచ్చు. చూడండి చుట్టూ కూడా హిల్ వ్యూ. ఆల్రెడీ ఇక్కడ ఇల్లు కట్టుకొని ఆల్రెడీ ఉంటున్నారు, స్టే చేస్తున్నారు.
ఇక్కడ చదును చేసి మీకు ల్యాండ్ కనిపిస్తుంది కదండి, ఇది లేఅవుట్ అవుతుందండి రెండు ఎకరాల డెబ్బై సెంట్లలో. ఆ ఫెన్సింగ్ పోల్స్ ఉన్నాయి కదా, అదంతా కూడా ముప్పై అడుగుల బ్లాక్ టాప్ రోడ్డు. అక్కడ చూడండి గ్యాప్ కనిపిస్తుంది కదండి, అది ఇరవై అడుగుల రోడ్డు ప్రొవైడ్ చేస్తున్నాము, ముప్పై అడుగుల రోడ్డు. అండ్ అక్కడ ఆటో ఉంది కదా, ఆటో బ్యాక్ సైడ్ ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, ఇక్కడ స్టే చేస్తున్నారు. ఇదంతా కూడా మంచి హిల్ వ్యూ అండి. ఇందులో ప్రజెంట్ గజం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ప్రీ లాంచ్ ఆఫర్ కింద ప్రొవైడ్ చేస్తున్నాము. ఆల్రెడీ రెండు ప్లాట్స్ బుక్ అయ్యాయి, ఇంకా ఆరు ప్లాట్స్ ఉన్నాయి.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి.